Welcome to our channel. మీకు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? అయితే ఈ విధమైనటువంటి చిన్న పరిహారం మీ జీవితంలో ఎన్నో మార్పులు తీసుకువస్తుంది. భారతీయ సంస్కృతి సంప్రదాయాలలో నెమలి ఈకకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇది అందం, శాంతి, ఆధ్యాత్మిక చిహ్నం. అంతేకాదు, నెమలి ఈక అదృష్టము, సానుకూల శక్తికి మూలకంగా కూడా పరిగణిస్తారు. అందుకే నెమలి ఈకను ఇళ్లలో ఉంచుకోవడం చాలా శుభప్రదంగా భావిస్తూ ఉంటారు. దీని రంగు, ఆకర్షణీయమైన ప్రత్యేకమైన రూపం నెమలి ఈకను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. అందుకే చాలామంది నెమలి ఈకను ఇంట్లో దాచుకోవడానికి ఇష్టపడతారు. పురాణ కథల ప్రకారం శ్రీకృష్ణ భగవాన్ని కిరీటంలో నెమలి ఈకలు కూడా కనిపిస్తాయి. ఇది కన్నయ్య దైవత్వము, సరళతను చూపుతుంది. నెమలి ఈకలు తరచుగా అలంకరణ, పూజలు, సాంస్కృతిక పండుగల్లో ఉపయోగిస్తారు. దీంతో నెమలి ఈకలకు ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. అయితే నెమలి ఈకలకు సంబంధించి కొన్ని రెమెడీస్ కూడా మిమ్మల్ని ధనవంతులుగా మార్చగలవని తెలుసా? నిజానికి కొన్ని వాస్తు నియమాలకు పాటించి ఇంట్లో ఉంచుకుంటే ఇంట్లో సంపద పెరుగుతుంది. వాస్తుశాస్త్రంలో నెమలి ఈక ప్రాముఖ్యత. వాస్తుశాస్త్రంలో నెమలి ఈకకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. నెమలి ఈకలను సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. అందువల్ల ఇంట్లో నెమలి ఈకలను ఉంచడం వలన ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ప్రశాంత వాతావరణము ఉంటుంది. నెమలి ఈకలను వాయవ్య దిశలో ఉంచడం వలన ఆనందము, శ్రేయస్సు, ఆరోగ్యము పెరుగుతుంది. ముఖ్యంగా పిల్లల చదువు గదిలో నెమలి ఈకలు పెట్టాలి. ఇది వారి యొక్క ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. నెమలి ఈక వాస్తు దోషాలను తొలగించి ఇంటికి అదృష్టాన్ని తెస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం నెమలి ఈకలు ఆర్థిక నివారణలు, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో కూడా నెమలి ఈకలు ఉపయోగపడతాయి. వాస్తుశాస్త్రంలో నెమలి ఈకలకు సంబంధించి అనేక వివరాలు చేపడతారు. ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటే ఆర్థిక ఇబ్బందులు తీరడానికి నెమలి ఈకలు లేదా వ్యాపార స్థలంలో సురక్షితమైన లేదా డబ్బును పెట్టుకునే స్థానంలో పెట్టాలి. ఇలా చేయటం వల్ల సంపద పెరుగుతుంది, ఆర్థిక స్థిరత్వము ఏర్పడుతుంది. ఉత్తర దిశలో నెమలి ఈకలు ఉంచడం వలన వ్యాపారంలో పురోగతి ఉంటుంది. అలాగే లాభాల అవకాశాలు వస్తాయి. ఎవరైనా కొంతకాలం ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటే నెమలి ఈకపై కుంకుమతో స్త్రీ అని రాసి పూజ స్థలంలో ఉంచండి. ఇంట్లో ఇలా ఉంచడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా చేయటం వల్ల సంపద పెరగడంతో పాటు వాస్తు దోషాలు తొలగడానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.